శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు Mohini ekadashi. మనకు వచ్చేటటువంటి ఈ ఏకాదశి ప్రతి ఒక్క ఏకాదశికి ఏదో ఒక ప్రత్యేకత అయితే ఉంది. అలాగే ఈ Mohini ekadashi కూడా గొప్ప విశిష్టత ఉంది. దేవతలు రాక్షసులు ఇద్దరూ కూడా సమానమైనటువంటి బలవంతులుగా ఉన్నటువంటి సమయం. రాక్షస ప్రవృత్తి ఉన్నటువంటి దానవుల వల్ల సమస్త లోకాలు బాధలకు గురవుతూ ఉంటాయి. వారిని ఎదుర్కొనేటువంటి ధైర్యం దేవతలకు లేకపోతుంది. దాంతో వారికి శ్రీ మహావిష్ణువు ఒక ఉపాయాన్ని సూచిస్తాడు. క్షీరసాగర మదనం కనుక చేస్తే దాని నుండి అమృతం ఉద్భవిస్తుందని, అది సేవించినటువంటి దేవతలు మరణమనేదే లేకుండా దానవుల మీద పైచేయి సాధించగలరని చెబుతాడు శ్రీ మహావిష్ణువు. అలా క్షీరసాగరాన్ని చిలికేందుకు మందర అనేటువంటి పర్వతాన్ని కవ్వంగా మలిచి వాసుకి అనేటువంటి సర్పాన్ని తాడుగా ఉపయోగించి మదనం ప్రారంభిస్తారు. వాటిలో కౌస్తుభం, కామధేనువు, కల్పవృక్షం, పారిజాతం, ఆలాహలం ఇలాంటివన్నీ కూడా ఉద్భవించిన తరువాత చివరికి అమృతం బయటికి వస్తుంది. ఈ మదనంలో దేవతలు రాక్షసులు సమానంగా పాలు పంచుకుంటారు. కాబట్టి ఇద్దరూ కూడా అమృతం పంచుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అదే కనుక జరిగితే సముద్ర మదనం వెనుక ఉన్నటువంటి ప్రయోజనం నెరవేరదు కదా. అందుకని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే రంగంలోకి దిగుతాడు. ఎంతటి వాడికైనా సరే కళ్ళు చెదిరిపోయేటువంటి అందంతో మోహిని అవతారం ధరిస్తారు స్వామివారు. మోహిని రూపంలోని శ్రీ మహావిష్ణువు తన యొక్క హోయలతో రససులతో ఏమార్చి దేవతలకు మాత్రమే అమృతాన్ని అందించి మాయమైపోతాడు. vaishakamasam అంటేనే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. అందులోనూ ఆయనకు ప్రతిరూపమైనటువంటి మోహినీదేవి అవతరించినటువంటి సందర్భం కాబట్టే ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధిస్తే అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుందని మన యొక్క పురాణాలు చెబుతున్నాయి. మన రోజువారీ జీవితాల్లో ఎదురయ్యేటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి ఆత్మక్షోభ వరకు సకల బాధలకు ఈ రోజు చేసేటటువంటి ఈ ఏకాదశి వ్రతం ఉపశమనం కలిగించి తీరుతుంది. Mohini ekadashi రోజు చాలామంది ముందు రోజు రాత్రి అంటే దశమి రాత్రి నుండే ఉపవాసం మొదలుపెట్టి మరునాడు ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగించాలి. ఇలా కుదరనటువంటి పక్షంలో ఏకాదశి రోజైనా ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. వాళ్ళది ఆరోగ్యం పరిస్థితులను బట్టి అంతటి కఠినమైనటువంటి ఉపవాస ఆచరణ కూడా కష్టం కాబట్టి కాస్త బియ్యంతో చేసినటువంటి పదార్థాలను తీసుకోకుండా పండ్లు, పాలు వంటి అల్పాహారాలతో ఉపవాసం కూడా చేయవచ్చు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రించరాదని శాస్త్రం చెబుతుంది. ఈరోజు అభ్యంగన స్నానం చేయాలని, విష్ణుమూర్తిని ధూప దీప నైవేద్యాలతో పూజించాలని, ఉపవాసంతో రోజును గడపాలని.
తగిన దాన ధర్మాలు చేయాలని పెద్దలు చెబుతున్నారు. ఇవన్నీ కుదరకపోయినా కనీసం ఆ మహావిష్ణువుని పూజించినటువంటి ప్రయత్నమైనా చేయాలి. మోహిని అవతారంలో ఎలాగైనా ఈ లోకానికి క్షేమంగా మారారు స్వామివారు. అలాగే మన కష్టాలన్నీ కూడా తీర్చమంటూ ఆ స్వామిని పరిపూర్ణంగా వేడుకుందాం. మరి ఈరోజు మరికొన్ని ఏకాదశి వ్రత కథల గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు సత్యవ్రతుడు అనేటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతను కాశ్మీర దేశాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన పేరుకు తగినవాడు. అతని రాజ్యంలో చక్కగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. పరలోక సౌఖ్యం కోసం దేవతారాధన ముఖ్యమని చెప్పి తెలుసుకున్నటువంటి ఈ సత్యవ్రతుడు చక్కగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. అలా ఏకాదశి వ్రతాన్ని మొదలు పెడతాడు. ఆ సమయంలో అతని మనసున ఒక ఆలోచన పుడుతుంది. అదేమిటి అంటే, నా రాజ్యంలోని ప్రజలందరి చేత కూడా వారందరూ కూడా ఇహలోక సౌఖ్యాలను అనుభవించాలి అంటే వారు కేవలం ఇహలోక సౌఖ్యాలనే కాకుండా పరలోక సౌఖ్యం కూడా వారు పొందాలి అంటే నేనొక్కడినే ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సరిపోదు, వారి చేత కూడా ఆచరింప చేయాలని చెప్పి ఆ రోజు ఆ రాజు మనసులో అనుకుంటాడు. అలా అనుకుంటూ ఉండగా సాక్షాత్తు శ్రీహరే సత్యవ్రతుడు ఎదుట సాక్షాత్కరిస్తాడు. సత్యవ్రతుడు శ్రీహరిని సాష్టాంగ ప్రణామాలు ఆచరించి వేదోక్త మంత్రాలతో పరిపరి విధాలుగా స్తుతిస్తాడు. ఇలా అంటాడు: ఓ విశ్వరూప, నీ దర్శన భాగ్యం నాకు కలిగింది, నా జన్మ ధన్యమైంది, నేను చేసినటువంటి వ్రతాలన్నీ కూడా ఫలించాయి స్వామి. తన ప్రజలకు కూడా మోక్షం లభించేటువంటి ఉపాయాన్ని చెప్పమంటూ ఆ రాజు శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. అలా ప్రార్థించగా శ్రీహరి చిరుమందహాసం చేస్తూ, రాజా, నీలాంటి ధర్మాత్ములు చాలా అరుదుగా ఉంటారు. నీ రాజ్యంలోని ప్రజలందరి శ్రేయస్సు కోరుతున్నటువంటి నీవు నిజంగా ఎంతో ధర్మోత్ముడు. కాబట్టి ఓ రాజా, ఇహపర సౌఖ్యాలను నువ్వు పొందాలంటే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. అలా చేయాలి అంటే సంవత్సరంలో వచ్చేటటువంటి 24 ఏకాదశుల తిథుల రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. దశమి రోజు రాత్రి, ద్వాదశి రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. లక్ష్మీ సహితంగా నన్ను పూజించాలి. ఏకాదశి తిథి రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజు నిత్య కర్మలు అనుష్ఠి తిరిగి నన్ను పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్ళపోకుండా బంధుమిత్రులతో నువ్వు భోజనం చేయాలి. నీ ప్రజల చేత కూడా ఈ విధంగా ఆచరింపచేయి. అప్పుడు నీ ప్రజలందరికీ కూడా ఇహపర సౌఖ్యాలు కలిగి నా సాహిత్యాన్ని పొందుతారని చెప్పి శ్రీహరి అంతర్ధానమవుతాడు.
అలా ఆ మరునాడే తన రాజ్యంలోని ప్రజలందరి చేత కూడా ఈ విషయాన్ని తెలియజేసినటువంటి ఆ రాజుగారి చేత ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరింపచేదలిచి చాటింపు వేయిస్తాడు. రాజుగారి ఆజ్ఞను పాటించి ఆ దేశంలోని ప్రజలందరూ కూడా బ్రాహ్మణోత్తమును పిలిపించి సంతోషంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీనారాయణుడి యొక్క కృపా కటాక్ష వీక్షణం వల్ల ఆ దేశమంతా సుభిక్షంగా ఉంటుంది. పాడి పంటలతో, సిరి సంపదలతో వైభవోపేతంగా ప్రజలందరూ సుఖంగా ఉంటారు. దేవరాజు ఇంద్రుడికి ఈ విషయం గురించి తెలుస్తుంది. తెలిసి ఇలా అనుకుంటాడు, అయ్యయ్యో, ఈ ప్రజలందరూ కూడా ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నారే. వారు ఇలా చేయటం వల్ల వారు ధర్మాత్ములై చక్కగా పుణ్యాన్ని సంపాదించుకుని అందరూ వచ్చి స్వర్గాన్నే చేరుకుంటారు. వారు ఒకవేళ నా ఇంద్ర పదవికి కూడా పోటీ పడేటువంటి అవకాశం ఉండొచ్చు కదా అని చెప్పి భావిస్తాడు. అలా భావించి ఆ కాశ్మీర దేశ రాజైనటువంటి సత్యవ్రతుని చేతనే ముందుగా ఈ వ్రతాన్ని ఆచరింపకుండా కనుక చేస్తే ఆ తక్కినటువంటి ప్రజలందరూ కూడా ఆచరించరని చెప్పి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. దేవేంద్రుడు మరునాడే అప్సరసగా కాని అయినటువంటి మాలిని పిలిపిస్తాడు. దేవేంద్రుని ఎదుట మాలిని నిలిచి నమస్కరిస్తుంది. ఓ మాలిని, నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ సత్యవ్రత మహారాజుని నీ అందచందాలతో మోహింపజేసి అతన్ని ఏకాదశి వ్రతాన్ని ఆచరించకుండా చేయాలి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక అలా ఒకనాడు సత్యవ్రతుడు మహారాజు నిండు సభలో కొలువు తీరి ఉంటాడు. అలా ఉండగా అరణ్య ప్రాంతంలో నివసించేటువంటి కొందరు ప్రజలందరూ కూడా మహారాజు దగ్గరకు వచ్చి, ఓ మహారాజా, అడవిలో నుండి క్రూర మృగాలు వచ్చి మనుషులను పశువులను చంపేసి వాటి కడుపు నింపుకుంటున్నాయి. అక్కడ మేము ఉండేటువంటి ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయపడుతూ జీవిస్తున్నాము. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అంటూ ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. ఆ మరునాడే సత్యవ్రతుడు తన యొక్క సైన్యంతోనూ
పరివారంతోనూ వేటకు బయలుదేరి వెళ్తాడు. ఆ క్రూర మృగాలను వేటాడి చంపుతాడు. రాత్రి సమయం అయినందువలన అక్కడ గుడారాలు వేసుకుని ఆ రాత్రి గడపాలని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఆ విధంగా కొంత సమయానికి ఒక స్త్రీ దీనాతి దీనంగా ఏడుస్తున్నట్లుగా ఆ మహారాజుకు వినిపిస్తుంది. వెంటనే సైనికులను పంపించి ఆ ఏడుస్తూ ఉన్నటువంటి స్త్రీ ఎవరో చూసి ఆమెను నా దగ్గరకు తీసుకుని రండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక సైనికులు వెళ్ళి ఆ స్త్రీని తీసుకుని వచ్చి మహారాజు గారి ఎదుట నిలుపుతారు. సత్యవ్రతుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యవతి. ఆమెకు ఏ కష్టం వచ్చినా తీర్చాలనుకుని భావిస్తాడు. ఆమెను చూసి, ఓ సుందరి, ఎవరు నీవు? ఎందుకిలా ఏడుస్తున్నావు? నీకొచ్చిన ఆపద ఏమిటి? నీకు ఏమైనా సహాయం కావాలా? ఏం సహాయం కావాలన్నా చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ సుందరి, మహారాజా, నాకు తల్లిదండ్రులు లేరు. నా కన్నెతనాన్ని ఆశించి ఒక అయోగ్యుడైనటువంటి వాడికి అమ్మివేశారు. వాడి నుండి భయపడి ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుండి పారిపోయి ఈ అడవిలోకి వచ్చేశాను.
నాకు దిక్కెవరూ లేరు, నన్ను కరుణించే నాదుడే లేడు, నాకు మంచి జీవితాన్ని ప్రసాదించమంటూ దీనంగా ఆ మహారాజుని వేడుకుంటుంది. మహారాజు ఆ సుందరి మాటలకు కరిగిపోతాడు. భయపడవద్దని చెప్పి తనతో పాటుగా తన రాజధానికి తీసుకుని వస్తాడు. ఆమె అందచందాలకు ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకుంటాడు. అయితే సత్యవ్రతునికి వివాహం జరిగింది. ఆమె భార్గవీదేవి. ఆమెకు 10 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. అతను గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉన్నాడు. మాలిని మాత్రం భర్తను లెక్క చేయకుండా తన మాట ప్రకారమే నడుచుకునే విధంగా మూర్ఖత్వంతో పంతాలకు పోతూ ఉండేది. ఇక రాజు సామాన్య విషయాలు పట్టించుకోకుండా ఆ చిన్నరాణి అయినటువంటి మాలిని మాటే వింటూ నడుచుకుంటూ ఉండేవాడు. అలా ఒకనాడు ఒక ఏకాదశి నాడు మహాపవిత్రమైనటువంటి పర్వదినం, అంటే ఆ రాజుకు ఏకాదశి అంటే పరమ పవిత్రమైనటువంటి పర్వదినం ఆ రోజు వచ్చింది. ఏకాదశి వ్రతం చేయడానికి ఉపవాసం, జాగరణ, లక్ష్మీనారాయణల పూజలు చేసేందుకు అందరూ సిద్ధమవుతూ ఉంటారు. అయితే చిన్నరాణి అయినటువంటి మాలిని మాత్రం జన్మదినోత్సవం అంటూ సత్యవ్రత మహారాజుకు కబురు పంపిస్తుంది. ఆ రోజు ఉత్సవం విందు భోజనాలతో వినోదంగా జరగాలి అంటూ ఆమె కబురు పంపిస్తుంది. ఆ వేడుకలో రాజుగారు కూడా తప్పకుండా పాల్గొని ఆనందించాలట. ఆ వార్త వినటువంటి రాజు ఆశ్చర్యపోతాడు. అయ్యో, ఒకవైపు లక్ష్మీనారాయణులకు అభిషేక అర్చనలు సిద్ధం చేస్తున్నానే, ఈ వ్రతం మానడానికి మాత్రం అతని మనసు అస్సలు ఒప్పుకోదు. ఈ సమయంలో విందులు వినోదాలేమిటి? తన రాజ్యంలోని ప్రజలందరి చేత ఏకాదశి ఉపవాసాలు వ్రతాలు చేయిస్తూ తానే ఒక నియమం తప్పితే ప్రజల్లో గౌరవ మర్యాదలు మాటేమిటి? తాను నమ్మినటువంటి దైవానికి ద్రోహం చేసినట్లవుతుంది కదా. ఇలా ఆలోచనతో ఆ రాజు సతమతమవుతూ ఉంటాడు. ఇక రాజుగారి చిన్నరాణి అయినటువంటి మాలిని గృహానికి వెళ్తాడు. ఎలాగైనా ఈ యొక్క వ్రతానికి శతవిధాల ప్రయత్నిస్తాడు. వ్రత ఆచరణకు ఎలాగైనా తప్పిదం రాకూడదని అనుకుంటాడు. ఆమె మాత్రం తన విందు భోజనాలు వినోదాలు మానడానికి మాత్రం వీలులేదని ససేమేరా తేల్చి చెబుతుంది. తనతో పాటే మహారాజు సత్యవ్రతుడు కూడా ఉండాలని మూర్ఖంగా మొండిపట్టు పడుతుంది. చివరికి సత్యవ్రతుడు నా భార్య పుత్రులనైనా వదులుకుంటానేమో కానీ ఈ వ్రతం మాత్రం అస్సలు వదులుకునేటువంటి పనే లేదని చెప్పి ఖచ్చితంగా తేల్చి చెబుతాడు. అప్పుడు మాలిని ఇలా అంటుంది, అవునా, సరే మరి నీ పెద్ద భార్యను కొడుకును బలిచ్చి తర్వాత నీ భక్తిని నిరూపించుకో, మాట తప్పకూడదు అంటూ ఆ రాజును నిలదీస్తుంది. ఆడినటువంటి మాటను తప్పలేక ఏకాదశి వ్రతాన్ని మానలేక తన పెద్ద భార్యను కొడుకును బలి ఇవ్వడానికి సిద్ధపడతాడు. ఇక పెద్దరాణిని చంపడానికై ఒక కత్తిని ఎత్తుతాడు. ఆ ఎత్తినటువంటి కత్తి ఊలాహరమై ఆమె మెడలో పడుతుంది. అక్కడ మహాలక్ష్మి సమేతుడై శ్రీ మహానారాయణుడు దర్శనమిచ్చి సత్యవ్రతునికి దేవేంద్రుడు చేసినటువంటి కుట్ర, అతను పంపించినటువంటి అప్సరస కన్య మాలిని గురించి వివరిస్తాడు. రాజా, నా అనుగ్రహం ఉన్నంత వరకు ఎవరి మాయలు నిన్నేమీ చేయలేవు. ఇకనైనా ఈ స్త్రీ మీద వ్యామోహం విడిచిపెట్టి నీ రాజ్యం నుండి దీనిని వెళ్ళగొట్టు. నీవు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ విడిచిపెట్టవద్దు. నీకంతా శుభమే కలుగుతుంది అని చెబుతాడు.
అలా సత్యవ్రత మహారాజు స్వామికి నమస్కరిస్తాడు. ఆ స్వామి ఆ తర్వాత అదృశ్యమవుతాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నటువంటి సత్యవ్రతుడు పరమానంద భరితుడవుతాడు. ఒక సుఖాల మీద విరక్తి చెంది కేవలం తన జీవితాన్ని రాజధర్మాన్ని నెరవేరుస్తూ ప్రజలందరికీ అంకితం చేస్తాడు. శ్రీహరి సేవలోనే తన జీవితాన్ని సాగిస్తాడు సత్యవ్రత మహారాజు. చూశారు కదండి Mohini ekadashi యొక్క ప్రత్యేకత. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.